తిరుపతి జిల్లా రేణుగుంట విమానాశ్రయంలో అరవై మంది ప్రయాణికుల నిరసన రద్దైన స్పేస్ జెట్ విమాన సర్వీస్ హైదరాబాద్ నుండి రాత్రి ఎనిమిది గంటలకు రేణుగుంట వచ్చి తిరిగి ఎనిమిది నలభై నిమిషాలకు వెళ్తుంది ముందస్తు సమాచారం ఇవ్వలేదని ప్రయాణికుల ఆందోళన సాయంత్రం నుండి వేచి ఉండటంతో అసహంతో బైఠాయించిన ప్రయాణికులు ఎటువంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కల్పించకపోవడంతో సహనం కోల్పోయిన ప్రయాణికులు నిర్లక్ష్య ధోరణతో వ్యవహరిస్తున్న స్పేస్ జెట్ మేనేజర్ నాగరాజు మరియు సిబ్బంది

కామన్ సెన్స్ నా నాలుగు వేసి ఇక్కడ ఒక కప్పు కాఫీ తెప్పించాల్సిన జ్ఞానం ఉందా స్పైస్ జట్టుకి ఎయిటీ టూ ఇయర్స్ సార్ సిగ్గు తెచ్చుకోండి మీ నాన్న అలా ఉంటే అవుతుంది మీ నాన్న అలా ఉంటే ఏమవుతుంది ఆలోచించండి ఇట్ ఈస్ నాట్ క్యాన్సిలేషన్ ఆఫ్ ఎర్ ఫ్లైట్ ఇట్ కెన్ హ్యాపన్ టు ఎనీ ఇయర్ లైఫ్ బట్ యువర్ ఇన్ డిఫరెంట్ బిహేవియర్ హెస్ టార్చర్ దస్ నువ్వు దాక్కుంటావా నాన్న జరగదు ಇದು ಏನೋ ಡಿ ಕನ್ಫರ್ಮ್ ಆಗುತ್ತೆ ನಾನು ಹೇಳ್ತೀನಿ ಇಂತ ಮುಗೋದ್ರೆ ಏನೋ ಕರೆಕ್ಟೇ ನೀನು ತಿಳಿದು ಕದ ಟೋಟಲ್ ದುಡ್ಡು ಶಾಪ್ ಅಲ್ಲಿ ಇಟ್ಕನಿ ಕದ ಅಲ್ಲ ಇದು ಅನ್ನುಸರನ ಬಟು ಟ್ರಿಪ್ಲೇರಿಡಿಯೋ ಫೈಲ್ ಇದಲ್ಲ ಅಲ್ಲ ಅಂತ ಹೇಳಿ ಫೇರ್ ಪಾಸ್ ಮಾಡಿಸೋದು ಅಂತ ಹೇಳಿ ಕ್ಯಾನ್ಸಲ್ಲೇ ಹೇಳಿ ಬೈಕ್ ಗೆ ಮನು ಹೋಗಿ రావ ಅಂತಾರೆ ಇಕಡೆ ಅಂತಾರೆ ಅವರು ಪೀಕಿದ್ರೆ ಗೊತ್ತಾ ಕದ మీకు ఏదో చేయాలని జ్ఞానం లేదా జ్ఞానం బేసిక్ కామన్ సెన్స్ ఎనభై రెండేళ్ళు ఆ మనిషి అక్కడ మీకు అనిపించట్లేదా అక్కడ ఎత్తుకున్నారంటే అనిపించట్లేదా ఆర్యూ హ్యూమన్ రెగ్యులర్ కాదు కాబట్టి మగిపోయారు సేమ్ పొజిషన్ ఉన్న కోరుకుంటే లాక్ అవుతుండేవాడు ఇస్ నాట్ ద వే ఐ మై ఆల్టర్నేట్ ఫ్లైట్ టికెట్ ఐ డోంట్ నీడ్ కార్ ఐ డోంట్ నీడ్ బ్లడీ యువర్ అకామడేషన్ ఆల్సో బట్ స్టిల్ ఫైటింగ్ ఫర్ ఏ फैटिंग फर ऐ कॅन चा फ्लॅट अँड गो फ्रम इयर ऐ कॅन चा फ्लॅट अँड गो फ्रम इयर बट ऐम ओन्ली फैटिंग फार द काज ऑफ एव्हन यु आर् सेन्स इन डिफरंट पीपुल यु डोंट हॅव ड्यूटी डिसिलीन अंदर वेस्टो स्पैस इ जंक वेस्टो मी फ्लैटे का बिर जंक Thank okay. you.